ఇదేంద్ర మామ, ఇక్కడ అన్ని రకాల నొప్పులు మందులు మాకులు లేకుండానే తగ్గిత్తరా అంటే అవును లో, నిజంగానే. ఎన్నేండ్ల సందున్న నొప్పులున్నా సరే మందులు ఆపరేషన్లు లేకుండానే తగ్గిత్తరు. వీళ్ళ దగ్గర మోకాల నొప్పులకు, నడుము నొప్పులకు, భుజం నొప్పులకు, మెడ నొప్పులకు, అబ్బో ఇట్లా అన్ని రకాల నొప్పులకు సంబంధించిన ఫిజియోథెరపీల అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్లతోనే
Laser treatment, cupping therapy, taping therapy,
chiropractic అనుకుంటా రకరకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. అంతేకాదు లో, మీరు ఏదైనా ఆపరేషన్ చేయించుకున్నా సరే, చేయించుకోక ముందన్నా సరే, వీళ్ళు మీకున్న రోగాల గురించి అన్ని రకాలుగా అర్థం చేసుకొని మీకు సూత అర్థమయ్యేటట్టు చెప్పి దానికి సంబంధించిన ఫిజియోథెరపీ సూత చేస్తారు. వీళ్ళ దగ్గర అత్యాధునిక మిషన్లు ఉన్నాయి.
ఇక్కడ 10 ఏళ్ల అనుభవం ఉన్న ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. Doctor Krupalu, doctor Nagaraju, doctor Mahesh and వాళ్ళ టీం సూతున్నది. పొద్దుగాల 9ంటికి వెళ్ళి సాయంత్రం 9 దాకా ఇలా క్లినిక్లు అవైలబుల్గా ఉంటారు.
ఇక మన అందరికి దగ్గరలో బిఎన్ రెడ్డి నగరు టీచర్స్ కాలనీలు ఉన్నది గిది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా నొప్పులతో బాధపడితే వాళ్ళకి వీడియోని షేర్ కొట్టుర్రి. వీడియో మీద నెంబర్ ఇచ్చినా మీరు సుతగా వీడియో మీద ఉన్న నెంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళే అన్ని డీటెయిల్స్ అరుచుకుంటారు.